కొత్త సంకల్పాలు పెట్టుకోకుండా హాయిగా ఆనందంగా మీరు మీతో ఇక్కడ అల్లావుద్దీన్ అనేది ఏదైతే ఉందో దీపం, ప్రహ్లాద ఏదైతే ఉందో మనకి మనస్సు, మన మనస్సు స్థిరం లేకే నేను దైవాన్ని, యాక్చువల్గా దైవమైన నేను బుద్ధిగా మారిపోయాను, బుద్ధిగా ఉన్న నేను మనసుగా మారిపోయాను, మనసుగా ఉన్న నేను ఇంద్రియాలతో కూడి దేహంతో తాదాప్యం చెంది, ఇంద్రియాలతో కూడి దేహంతో తాదాప్యం చెంది నన్ను నేను మర్చిపోయాను కాబట్టి బాధపడుతున్నాను. ఇప్పుడు నన్ను నేను మర్చిపోకుండా ఉండడం కోసం గురూజీ ఏం చెప్పారు మీకు? ప్రహ్లాదం ఇచ్చారు.
ప్రహ్లాద చేయమని చెప్పారు.
ఓకేనా? ఇప్పుడు ఈ ప్రహ్లాదాన్ని ఉపయోగించుకుంటూ ఆనందంగా జీవిస్తున్నా, బాగుంది. ఇంకేం జీవిస్తాము, అత్తమా దీన్ని ఎలా ఉపయోగించుకుంటాము, ఎడిట్ అయిపోతున్నాం కాబట్టి దాన్ని ఏం చేయాలంటే మన టార్గెట్లు ఫుల్ఫిల్ చేసేసుకుని హాయిగా ఉంటూ ఈలోపు అది ఉండడానికి ముందుగానే, హాయిగా ఉండడానికి ముందుగానే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. మన మనస్సుకి పని చెప్పాలి.
హ్మ్.
మన మనసు ఏంటి?
హ్మ్.
దీపం కాదు, భూతం.
హ్మ్. హ్మ్.
భూతం కోరుకుంటుంది, నీ కోరిక తీరుతా అని చెప్పి, నీ కోరిక తీరుతా అని చెప్పి, నీ కోరిక తీరుతా అని చెప్పని మనసు కోరుకుంటుంది.
హ్మ్.
బుద్ధికి సరైన స్థితం లేదు, బుద్ధికి సరైన స్థిరం లేదు, స్థిరం లేదు కాబట్టి ఈ పని అవుతుందా అని వెంటనే అనగానే మనసు ఓకే రెడీ, మేనిఫెస్ట్ చేస్తున్న పని అవుతుంది,
హ్మ్. ఓకే.
నాకు ఏదైనా అవుతుందా అని అనుకుంది, ఓకే రెడీ అయిపోతుంది. అందుకోసం మీకు ప్రహ్లాద టెక్నిక్ ఇవ్వడం వల్ల మనస్సు స్థిరంగా ఉండడానికి ఒక టెక్నిక్ ద్వారా, అది కూడా జరిగేదే టెక్నిక్ ద్వారా ఇచ్చాము. ఇప్పుడు ఇంక దీనికి ఎడిట్ అయిపోకుండా ఏ రోజునైనా సరే ప్రహ్లాద చేయలేదు అంటే ఖచ్చితంగా ముందు ఉన్నది వాసన గుర్తుకొచ్చేస్తుంది,
ఆ! అంటే సైకలాజికల్‌గా ఈరోజు చేయలేదు కాబట్టి మళ్ళీ చెడు జరుగుతదేమో అన్న భయము.
ఖచ్చితంగా వచ్చేస్తుంది.
ఆ!
ఆ భయం రాకుండా ఉండడం కోసం ఏం చేయమంటున్నామంటే భూతాన్ని చెట్టెక్కి దింపమంటున్నాం.
హ్మ్. ఆ! యెస్. మన కోరికకి వేరే పని చెప్తే దాని మీదకి దృష్టి ఎళ్ళకుండా ఉంటది.
అంతే, మన భూతాన్ని చెట్టెక్కి దింపమన్నాం గురూజీ. అందుకు ఇప్పుడు మనం చెట్టెక్కి దిగాలి. ఏ చెట్టెక్కి అంటే మన సుషుమ్నా నాడి ద్వారా, అంటే మూలాధారం నుంచి సహస్రారం దాకా ఒక చెట్టు ఉంది. ఆ చెట్టులో మన శ్వాసను ఆడించుకుంటూ సోహం సోహం నిరంతరం సాధన చేస్తూ ఉంటే ఆలోచన రాదు.
హ్మ్.
ఆలోచన రాకపోతే అసలు విషయాలకే విషయమే ఆలోచన. నేను ఒకటి చూశాను, చూసిన తర్వాత నాకు మొదలైన ఆలోచన. నేను ఎప్పుడైతే బయట చూడడం మొదలెట్టకుండా బయట చూడటం పూర్తి చేసేసి ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు లోపల చూడటం మొదలెడుతూ లోపల నుంచి ఆలోచన లోపల నడుపుకుంటున్నాను. ఇక్కడ ఎలాగా ఏ ఆలోచన?
హ్మ్.
శ్వాసని పట్టుకున్నాను, సో
శ్వాస.
అవును.
హం అనే ఆలోచన పట్టుకున్నాను, సో దాన్ని చూస్తాను, అదే హం నేను, సో అదే హం నేను, సో అదే హం నేను అనుకుంటున్నాను. కాబట్టి నేను ఆలోచన మార్చలేదు. నిన్నటి వరకు బయటెట్టిన ఆలోచనని లోపల పెట్టాను.
లోపల
ఈ సోహం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ఇంకా నా మనసు విషయాల జోలికి వెళ్ళదు. కళ్ళు తెరిసినే ఉన్నాను, మిమ్మల్ని చూస్తున్నాను, కానీ మిమ్మల్ని చూడను. దేన్ని చూస్తాను నేను?
లోపల
లోపల నన్ను నేను చూసుకుంటుంటాను. అప్పుడు మీరు కనబడతారు, కానీ మీరు కనబడినా కానీ మీ దృష్టి నా లోపలికి రాదు. ఆ స్థితిలో ఉన్నప్పుడు ఇంక విషయాల జోలికి వెళ్ళం, విషయాల జోలికి వెళ్ళం.
హ్మ్.
విషయాల జోలికి వెళ్ళకపోతే నాకు ఆలోచన లేదు, ఆలోచన లేకపోతే కోరిక లేదు, కోరిక లేకపోతే సంకల్పం లేదు, హాయిగా ఉంటానుగా, అంతే.
హ్మ్.
ఇప్పుడు ఎప్పుడైనా బయటకు వచ్చాను, ఇంకా సోహం నుంచి బయటకు వచ్చాను. వచ్చిన తర్వాత ఒకే ఒక్క ఆలోచన వస్తుంది, సరైన ఆలోచన వస్తుంది. ఓకేనా? ఒకే ఒక్క ఆలోచన వస్తుంది, సరైన ఆలోచన వస్తుంది. ఆ సరైన ఆలోచన ప్రహ్లాదలో పెట్టుకుంటాం,
హ్మ్.
అంతే. ప్రహ్లాదలో పెట్టుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఇంకా సెట్ అయిపోయింది.
హ్మ్. ఓకే.
మళ్ళీ దాన్ని చెప్పాలా, నువ్వు చెట్టుకి దిగు, మళ్ళీ అలాంటి ఇంకో కోరిక రాకుండా ఉండడం కోసం మళ్ళీ నువ్వు చెట్టుకి దిగుతుండు అంతే. దాన్ని చెట్టుకి దిగడం అలవాటు చేస్తుంటే ఇంకా మనకి ఇంకా భయం ఉండదు, జంకు ఉండదు, కోరిక ఉండదు, సంకల్పం ఉండదు, అసలు విషయాలు ఉండవు.
ఓకే.
ఓకేనా? మీరు మీ జీవితంలో ఎదగాలి కాబట్టి మీ జీవితంలో ఏదైతే ఆటంకాలు ఉన్నాయో ఆ ఆటంకాలు తొలగించుకోండి. ఇప్పుడు మీరు స్కూల్ పెట్టే ఆలోచన ఉంది, ఆయన క్లినిక్ పెట్టే ఆలోచన ఉంది, ప్రహ్లాదలో పెట్టండి. స్కూల్ పెట్టే కాదు, స్కూల్ పెడుతున్నాను, ఆ స్కూల్ పెట్టడానికి ఏదైతే ఆటంకాలు ఉన్నాయో వాటిని సమూలంగా తీస్తున్నాను. ఓకే, స్కూల్ పెట్టేసావు. చూడు ఇక్కడ లాజిక్ చెప్తున్నాను మీకు. స్కూల్ పెట్టేసావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్కూల్ పెట్టేసిన తర్వాత స్కూల్ పెడతాం కావాలా నీకు, దాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయడం కావాలా, దాంట్లో నువ్వు ఏదైతే ఆనందం పొందాలో ఆనందం పొందడం కావాలా?
ఆనందం పొందడం కావాలి.
కదా? ఆనందం ఎంతకాలము?
పూర్తిగా.
పూర్తిగా.
కొంతకాలమా పూర్తికాలమా?
పూర్తి కాలము.
నీ శరీరం ఉన్నంతకాలం కావాలి కదా.
అవును.
ఇప్పుడు ఆ టార్గెట్ పెట్టాలి అక్కడ జరుగుతున్నట్లుగా. ఇప్పుడు నువ్వు ఇంటికాడ నుంచి రాకమునుపు గురూజీ దగ్గరికి వెళ్ళాలని ఆలోచన వచ్చింది నీకు, అవునా? అప్పుడు అక్కడ, ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు?
హ్మ్. హ్మ్. గురువుగారి దగ్గర ఉన్నాను.
గురువు గారి దగ్గర ఉన్నావు. గురువుగారి దగ్గర ఉన్నప్పుడు ఆనందం పొందుతున్నావా?
పొందుతున్నా.
ఆనందం పొందుతున్నావా?
ఆ!
ఇదే కదా నువ్వు గురువుగారి దగ్గరికి వచ్చి ఏదో ప్రశాంతంగా మాట్లాడుకుందాము, చక్కగా ఆయనతో సాంగత్యం చేసుకుందాం అనుకున్నావు కదా, వచ్చావు.
అవును.
ఇప్పుడు ఆనందం పొందుతున్నావు కదా. తర్వాత ఇంటికి వెళ్ళిపోతావా, ఇక్కడ ఉంటావా?
ఇంటికెళ్ళిపోతాను.
ఇంటికి వెళ్ళిపోతావు. కానీ మన యొక్క ఆనందం నువ్వు మీ ఇంటికాడ నుంచి ఇక్కడికి రాకమునుపు, ఇక్కడి నుంచి మీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ రాకమునుపు ఇంతకుముందు మీ ఇంటికాడ ఉన్నావు, వచ్చిన తర్వాత వెళ్ళిపోయిన తర్వాత మీ ఇంటికాడ ఉంటావు. అంటే మీ ఇంటికాడ ఉండగా రాకమునుపు ఇంటికాడ ఉన్నావు, వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇంటికాడ ఉన్నావు.
అయిపోయింది.
మధ్యలో జరిగింది ఏంటి? ఆనందం. ఈ ఆనందం ఈ క్షణమే పొంది వదిలేస్తావా? ఈ ఆనందాన్ని నిరంతరం పొందాం అనుకుంటున్నావా?
నిరంతరం పొందుదాం.
నిరంతరం పొందాలనుకుంటా.
నిరంతరం పొందాం అనుకుంటావు కదా. ఆ నిరంతరం పొందేదాన్ని చూస్తూ ప్రహ్లాదలో పెట్టాలి,
ఓకే. ఇటువంటి ఆనందం నాకు జీవితాంతం ఉండాలి అని పెట్టుకుంటాము.
పెట్టుకోవాలి. అది ఏ ప్రహ్లాదలో పెట్టాలి? అక్షయ పాత్రలో ప్రహ్లాద పెట్టాలి. సాయిబాబా గారు తీసుకున్నావు కదా,
హ్మ్.
ఆ!
సాయిబాబా గారు తీసుకున్నావు కదా,
అవును గురూజీ. ఆ! ఇలా కలిపి తీస్తాం కదా! ఆ!
అది పెట్టాలి.
ఓకే గురూజీ.
అది పెట్టినప్పుడు నీకు ఇంకా శ్వాస దేవుని ఇస్తున్నావు, తీస్తున్నావు, ఇస్తున్నావు, తీస్తున్నావు, ఇస్తున్నావు, తీస్తున్నావు. అప్పుడు అలా చేయగా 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 నీ శ్వాస దేవుని నిలబడిపోయి నువ్వు ఇంకా మళ్ళీ చేయి పెట్టి తీసేటప్పటికి రాకుండా పుష్ బ్యాక్ అయిపోద్ది నీకు చెయ్యి. ఆ పుష్ బ్యాక్ అయిపోయేంత వరకు నువ్వు చేస్తూ ఉంటే అది మేనిఫెస్ట్ అయిపోయింది. అది ఇప్పుడు రేపు మళ్ళీ పెడతావు, రేపు మళ్ళీ పెట్టినప్పుడు కొద్ది ఖాళీ ఉంటుంది, మళ్ళీ శక్తిని ఇస్తావు, మళ్ళీ కొద్దిగా టైం తీసుకుంటుంది, శక్తిని ఎత్తుంటావు, మళ్ళీ అది పూర్తి అయిపోయింది, పుష్ బ్యాక్ వచ్చేసింది, మళ్ళీ ఎల్లుండి పెడతావు, మళ్ళీ ఎల్లుండి పెడతావు.
హ్మ్.
ఆ పెట్టినప్పుడు ఇప్పుడు గంట పట్టింది ఏదైతుందో రేపటికి 30 గంట పడుతుంది శక్తిని ఇవ్వడానికి.
హ్మ్.
ఓకే.
రేపు 30 గంట పెట్టింది ఏదైతుందో ఎల్లుండికి అరగంట పడుతుంది శక్తిని ఇవ్వడానికి, ఫుల్ ఇవ్వడానికి. ఆ ఎల్లుండిది మర్నాడు పొద్దునకి ఒక 20 నిమిషాలు తగ్గుతుంది. అలా తగ్గిపోయి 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 పూర్తి మేనిఫెస్ట్ అయిపోతుంది. అది ఒక 10 రోజులు పట్టచ్చు, 15 రోజులు పట్టచ్చు, నెల రోజులు పట్టచ్చు, నీ యొక్క సమస్య తీవ్రతను బట్టి.
ఆ!
ఆ 20 రోజుల తర్వాత పూర్తి నిండిపోయింది కదా, ఇంకా అంటే ఇంకా 10 నిమిషాలు అయిపోయింది ఆ పని. ప్రహ్లాద ఏం చెప్పి చేస్తున్నాం మనం మామూలుగా 3 నిమిషాలు 4 నిమిషాలు చేసేస్తున్నాం కదా, అట్లా 3 నిమిషాలు 4 నిమిషాలకు మేనిఫెస్ట్ అయిపోయింది,
అంతే గురూజీ. ఆ!
హ్మ్.
ఇంకా రెడీ అయిపోయింది అది. అప్పుడు నీ కోరిక ఏదైతుందో దిగ్విజయంగా పూర్తి అయిపోతున్నట్టు తెలుసుకుని ఇప్పుడు ప్లాన్లో పెడతాం.
ఓకే.
ఇప్పుడు స్కూల్ పెట్టే ఆలోచన
హ్మ్.
పెడితే సక్సెస్ అయిపోతుంది. ఎందుకు? ఇది ఆల్రెడీ ఫుల్ అయిపోయింది ఇక్కడ,
ఓకే. ఓకే గురూజీ.
అర్థమైందా?
అర్థమైంది గురూజీ.
ఫుల్ అయిపోయింది అంటే సపోజ్ అది 20 రోజులు పట్టింది ఫుల్ అవ్వడానికి, ఇప్పుడు 21 రోజులు పెట్టు. పెడతాం ఏంటంటే బయటికి రావడానికి. ఆల్రెడీ పెట్టావు నువ్వు, సక్సెస్ అవ్వడం కోసం పెట్టావు, ఇప్పుడు మేనిఫెస్ట్ చేసుకోవడం బయటికి రావు, ఇది ఫుల్ అయిపోయింది కాబట్టి
హ్మ్.
ఓకే.
అప్పటి నుంచి వర్క్ స్టార్ట్ చేసుకోవాలి.
వర్క్ స్టార్ట్ చేసుకుంటే నీ పని ఈజీ అయిపోద్ది. లేదు ఇంకో కొంతమంది ఆల్రెడీ వర్క్లో ఉన్నారు, అది సక్సెస్ అవ్వట్లేదు, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు కూడా ఇదే పరిస్థితి.
హ్మ్.
ఓకే.
ఆల్రెడీ స్కూల్ పెట్టేస్తున్నావు అనుకుందాము, అది సక్సెస్ అవ్వట్లేదు, నువ్వు ఆనందం ఏదైతే పొందావు కూడా పొందలేకపోతున్నావు. ఇప్పుడు దాన్ని పెడతావు, అది పూర్తి అయిపోయింది కదా. 20 రోజులు, 20 రోజులు, ఇదే 20 రోజులు తీసుకుందాం, ఇదే 20 రోజులు పూర్తి అయిపోయింది కదా, అక్కడి నుంచి నువ్వు హాయిగా జీవిస్తుంటావు, నిండిపోయింది కదా ఇంకా.
అది నిండిపోయింది కాబట్టి మనకి పాజిటివ్ అనేది కంటిన్యూ వస్తుంది.
ఇంక నువ్వు ఏదైతే ఆనందం ఉందో ఆనందం పొందేస్తావు.
ఓకే.
ఇదే విషయం నీకు ఏదైనా డబ్బులు రావాలన్నా, ఏదైనా ఒక ఖచ్చితంగా తీవ్రమైన పరిస్థితుల్లో మానవ ప్రయత్నం, నా ప్రయత్నం కాకుండా భగవంతుడే చెయ్యాలి అని అనుకున్నా ఆ సమస్యను అక్కడ పెట్టుకుంటాం, పెట్టుకుంటే ఆ సక్సెస్ అయిపోతుంది.
ఓకే. హరే కృష్ణ హరే కృష్ణ.
అర్థమైందా?